Karimnagar smart window solutions వారి వేకా యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ 25 సంవత్సరాల అనుభవం కలిగిన ఎక్స్పర్ట్స్ తో నంబర్ 1 క్వాలిటీతో సకాలంలో అందించడం మా ప్రత్యేకత.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరోసారి సంచలనం సృష్టించింది అని చెప్పొచ్చు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో bandi sanjay దూకుడిని కట్టడి చేసేందుకు రచించిన వ్యూహం ఈ ఫోన్ ట్యాపింగ్ అని కూడా చెప్పొచ్చు. బీఆర్ఎస్ హయాంలో ప్రముఖ నేతలు బీజేపీ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ ప్రముఖ నేతల ఫోన్లన్నీ కూడా ట్యాప్ జరిగాయి అంటూ కూడా కాంగ్రెస్ నాయకులు కానివ్వండి, అటు బీజేపీ నాయకులు కానివ్వండి, చాలాసార్లు మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. చాలా కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగింది, మా ఫోన్లు ట్యాప్ అయ్యాయి అంటూ కూడా. సో ఇప్పుడు తాజాగా సీటు విచారణలో అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అయితే మన కేంద్ర మంత్రి bandi sanjay గారు కూడా చాలాసార్లు తన ఫోన్ ట్యాప్ చేశారు అంటూ కూడా ఎన్నోసార్లు చెప్పడం కూడా జరిగింది. సో ఇప్పుడు తాజాగా సీటు విచారణలో ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. కేంద్ర మంత్రి bandi sanjay ముఖ్య అనుచరుడు Praveen Rao, BJP state convener Praveen Rao phone కూడా ట్యాప్ జరిగింది. సో సీటు విచారణకి హాజరు కావాలి అంటూ కూడా ప్రవీణ్ రావుకి పిలుపు రావడం జరిగింది. రాష్ట్రంలో బీఆర్ఎస్ కంట్లో నలుసులా కొరకురాని కొయ్యల మారిన బండి సంజయ్ని కట్టడి చేసేందుకు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యూహం రచించింది బీఆర్ఎస్ పార్టీ. సో తప్పుడు ఆరోపణలు చేసి bandi sanjay ఇమేజ్ని డ్యామేజ్ చేయాలంటూ కూడా చాలా చూసింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పొచ్చు. ఈ క్రమంలోనే బండి సంజయ్తో పాటు bandi sanjay అనుచరులు, ముఖ్య అనుచరులు ప్రవీణ్ రావు ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు సీటు విచారణలో ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఏడాదిన్నర కాలంలోనే bandi sanjay కేంద్ర మంత్రిగా ముందుకెళ్లడంతో ఈ తట్టుకోలేని బీఆర్ఎస్ ప్రభుత్వం తనకొస్తున్న ఆదరణ కానివ్వండి, తను చేస్తున్న మంచి పనులు కానివ్వండి, ఇవన్నీ తట్టుకోలేని బీఆర్ఎస్ ప్రభుత్వం బండి సంజయ్ని దెబ్బతీసేందుకు, తన ఇమేజ్ని డ్యామేజ్ చేసేందుకు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపినట్టు కూడా పూర్తిగా మనకు తెలుస్తూ ఉంది. సో తనకి మంత్రి పదవి రావడంతో రాష్ట్రంలోనే బీజేపీ ఒక హై రేంజ్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఏడాదిన్నర కాలంలోనే bandi sanjay ఎంపికైన ఏడాదిన్నర కాలంలోనే బీజేపీ చాలా హై లెవెల్కి వెళ్ళింది. సో ఆ లెవెల్ని తట్టుకోలేక బీఆర్ఎస్ ఇలాంటి వ్యూహాన్ని రచించినట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా మెయిన్గా bandi sanjay 317 జీవో విషయంలోనైతే ఏంటి, బైన్సా అల్లర్ల విషయంలోనైతే ఏంటి, 10th question paper leakage విషయంలో, వీటన్నిటిలో కూడా చాలా కేసులు తనపై పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క కేసును కూడా తనతో పాటు తన ముఖ్య అనుచరులు ప్రవీణ్ రావు ఇంకా చాలామంది అనుచరులను కూడా ఈ కేసుల్లో ఇరికించడం జరిగింది. సో అయినా కూడా bandi sanjay ఎక్కడ భయపడలేదు, ప్రతిదీ ఎదుర్కొంటూ ముందుకు వచ్చారు. సో ఈ క్రమంలోనే వీళ్ళ ఫోన్లన్నీ కూడా ట్యాప్ అయినట్టు తెలుస్తూ ఉంది. అదే కాకుండా చాలాసార్లు పలుమార్లు bandi sanjay ఆరోపించడం కూడా జరిగింది, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అంటూ పలుమార్లు మీడియా ముందుకు కానీ పోలీసుల ముందుకు కానీ వచ్చి చెప్పడం జరిగింది. బట్ ఎక్కడా కూడా ఆ కేసును అంత పట్టించుకోలేదు. ఇప్పుడు సీటుకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు సీటు విచారణలో అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంకొక విషయం చెప్పాలంటే అప్పటి సిపి సత్యనారాయణ, ఇప్పుడు ఐజీ సత్యనారాయణ గారు గతంలో bandi sanjay ముఖ్య అనుచరుడు ప్రవీణ్ రావుని చాలాసార్లు హెచ్చరించినట్టు తెలుస్తోంది. నువ్వు నీ ఫోన్ నీ దగ్గర ఉందనుకుంటున్నావా? నీ ఫోన్లో ఏముందో మొత్తం నాకు తెలుసు, నువ్వేమేం చేస్తున్నావు అంతా తెలుసు, నీ అంతు చూస్తాం, నీ సంగతి చూస్తాం, నీకు రాజకీయ ప్రస్థానం లేకుండా చేస్తామంటూ కూడా సత్యనారాయణ చాలాసార్లు ప్రవీణ్ రావుని బెదిరించినట్టు కూడా తెలుస్తోంది. అంటే ఈ విషయంలోనే మనం అర్థం చేసుకోవచ్చు, నీ ఫోన్ నీ దగ్గర ఉందా, ఏం జరుగుతుందో ఫోన్లో తెలుసుకోవచ్చు అంటే అక్కడే ఫోన్ ట్యాపింగ్ అయింది అనే విషయం మనకు అర్థమవుతుంది క్లియర్గా. బట్ ఇన్ని రోజులు వెలుగులోకి రాలేదు. బట్ రీసెంట్గా ఈ 2-3 డేస్ నుండి ఎందరెందరి ముఖ్య నేతల ఫోన్లన్నీ కూడా ట్యాప్ అయినట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. సో వేచి చూడాలి మరి. ప్రవీణ్ రావుని సీటు విచారణకి పిలిచినట్టు తెలుస్తూ ఉంది, విచారణకి హాజరు కావాలి, ఏం జరిగింది అంటూ కూడా బండి సంజయ్ని కూడా పిలిచినట్టు తెలుస్తుంది సీటు విచారణకి. సో తను ఈ నెల 23 వరకే అందుబాటులో ఉంటానంటూ కూడా చెప్పడం జరిగింది. సో వేచి చూడాల్సిందే ఇంకా ఏం జరుగుతుందో, ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎంతమంది ముఖ్య నేతలు ఉన్నారు, ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి కొంచెం వేచి చూడాలి. రీసెంట్గా చూస్తున్నాం ఈ 2-3 డేస్ నుండి కూడా చాలా చాలా ముఖ్య నేతలందరూ కూడా బయటకు వచ్చి చెప్తున్నారు మా ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. ఏకంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి, ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి అప్పట్లోనే తను చెప్పడం జరిగింది, మా ఫోన్లు ట్యాప్ అయ్యాయంటూ గతంలో తను ఆరోపించడం జరిగింది. బట్ ఇప్పుడు తెలుస్తుంది అవన్నీ నిజాలే అని. అదేవిధంగా షర్మిల కూడా వచ్చి చెప్పడం జరిగింది, మా ఫోన్లు ట్యాప్ అయ్యాయని. అదేవిధంగా బీజేపీ ముఖ్య నేతలు ఎంపీ అరవింద్ ఫోన్లు, మా ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయంటే చాలామంది చెప్పారు. ఇప్పుడు చూసుకుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు బీజేపీ అండ్ కాంగ్రెస్లో ఉన్న ముఖ్య నేతల ఫోన్లు అన్నీ కూడా ట్యాప్ చేసినట్టు తెలుస్తూ ఉంది. సో మేబీ ఈ సీటు విచారణలో ఇంకా చాలా నిజాలు వెలుగులోకి రానున్నాయి. సో ఆ వెలుగులోకి వచ్చే వరకు మనం ఏం జరుగుతుంది ఏంటి అని వేచి చూడాల్సింది.
నేను మొదటి నుంచి కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలో అన్ని విషయాలు చెప్తూ వస్తున్నాను. అందరికంటే ముందు ఆరోపణ కూడా చేసినాను. ఇది హైదరాబాద్ కేంద్రంగా జరిగింది, సిరిసిల్ల కేంద్రంగా జరిగింది. ప్రణీత్ రావు అనే వ్యక్తి ద్వారా సిరిసిల్ల కేంద్రంగా ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. సిరిసిల్ల కేంద్రంగా జరిగిందంటే ఎవరి అనుమతితో జరిగింది, ఎవరి కన్నుసన్నలో జరిగిందో అందరికీ తెలుసు. మరి సిరిసిల్లనే ఎందుకు కేంద్రంగా ఎంచుకున్నారో కూడా తెలుసు అందరికి. కాబట్టి దీని మీద విచారణ జరపాలి. ఇవాళ ప్రభాకర్ రావు అనే వ్యక్తి అనేక కుటుంబాలను నాశనం చేశాడు. అనేక మంది మాలాంటి కార్యకర్తలు ఉసురు పోసుకున్నటువంటి మూర్ఖుడు ప్రభాకర్ రావు అంటాడు. ఈ ప్రభుత్వం రాచమర్యాదతో చేస్తున్నది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఆయన ఇక్కడి నుంచి పారిపోయాడు. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే ఫోన్ ట్యాపింగ్ నిందితులు అందరూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. అమెరికా ఎప్పుడు పారిపోయాడు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇలా కూడా కోర్టుకు పోయిండు, కోర్టు నుంచి ఉత్తర్వులు తీసుకొచ్చాడు, రాచమర్యాదతో వేయాలని చెప్పి ఉత్తర్వులు తీసుకున్నాడు. కోర్టును గౌరవించాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి దానికి అనుగుణంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రభాకర్ రావు కానీ రాధాకిషన్ రావు అనే వ్యక్తి కానీ వీళ్ళిద్దరూ అనేక మంది ఇతర పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఉసురు పోసుకున్న వ్యక్తులు వీళ్ళు.
ఇవాళ ఇతర పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ కూడా చేసారు. భార్య భర్తలు ఇంట్లో ఫోన్ వినడమే, కొడుకు తల్లింట్లో ఫోన్ వినడమే, జడ్జిల ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేసారు, జడ్జిలు కూడా. కాబట్టి జడ్జిలు కూడా ఫోన్ ట్యాప్ చేసారు. కాబట్టి దీన్ని సిబిఐకి ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఇదే ముఖ్యమంత్రి గారు ఎన్నికల సమయంలో అనేక సందర్భాల్లో సిబిఐ విచారణ జరపాలని ముఖ్యమంత్రి గారు కోరారు, రేవంత్ రెడ్డి గారు కోరారు. మరి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణ తూతూ మంత్రంగా సాగుతున్నది. వాళ్ళు కేవలం అధికారులకే పరిమితం చేయకండి. ఇవాళ వాళ్ళ వాంగ్మూలంలో ఏం చెప్పారు? పెద్ద ఆయన చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామన్నారు. పెద్ద ఆయన ఎవరు? పెద్ద ఆయన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని చెప్పి క్లియర్గా దానిలో వాంగ్మూలంలో ఆ స్టేట్మెంట్లో రికార్డ్ అయి ఉన్నది వాళ్ళని. మరి స్టేట్మెంట్లో భుజంగరావు, రాధాకృష్ణారావు ఎవరు వాళ్ళిద్దరు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు రాధాకిషన్ రావు స్టేట్మెంట్లో పెద్ద ఆయనే కేసీఆర్ చెప్తే మేము ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు నోటీస్ ఎవరికి ఇవ్వాలి? కేసీఆర్కు నోటీస్ ఇవ్వాలి. సిరిసిల్ల ఎవరి కేంద్రంగా జరిగింది? కేసీఆర్ కొడుకు కేంద్రంగా జరిగింది. మరి వాళ్ళిద్దరికి ఎందుకు నోటీస్ లేరు? అంటే ప్రభుత్వం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నది. లోపాయకార ఒప్పందం కాంగ్రెస్కును బీఆర్ఎస్కు లోపాయకార ఒప్పందం. వాళ్ళ క్లియర్గా రాధాకిషన్ రావు వ్యక్తి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు అదే అధికారుల వంగుల్లో మా bandi sanjay ఫోన్ ట్యాపింగ్ చేసినాము, ఫలానా వ్యక్తులది ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పి ఇచ్చినప్పుడు మాకు నోటీస్ ఇచ్చినప్పుడు దీనికి కారకులైనటువంటి వ్యక్తులు కేసీఆర్ అని చెప్పి చెప్పినప్పుడు కేసీఆర్కు ప్రభుత్వం నోటీస్ చేయడానికి ఎందుకు వెనుకడుగు చేస్తున్నది? సిరిసిల్ల కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు కేసీఆర్ కొడుకు నోటీస్ ఇవ్వడానికి ఎందుకు వెనుకడుగు చేస్తున్నది? మీ ఇద్దరి మధ్య ఉన్న రహస్య ఒప్పందం ఏంది? కనీసం ఏ ఒక్క విషయంలో కూడా మీరు ఇలా పట్టించుకోకుంటే మన కేసీఆర్ కుటుంబం వల్ల ఎన్ని కుటుంబాలు నాశనమైనాయి, ఎంతమంది భవిష్యత్తు నాశనం చేశారు. 109 కేసులు పెట్టారన్న మా మీద, 109 కేసులు, ఒక్కటి కాదు రెండు కాదు. ఇదే ప్రభాకర్ రావు అనే వ్యక్తి సీఎంఓ ఆఫీసును అడ్డగా వేసుకొని మా ఫోన్లు ఇనుకుంటూ, నాలాంటి అనేక మంది నాయకుల కార్యకర్తల ఫోన్లు ఇనుకుంటూ, జడ్జిల ఫోన్లు ఇనుకుంటూ, మా సొంత విషయాలు ఇనుకుంటూ ఏ విధంగా రాశి రంపాన పెట్టిండు, ఏ విధంగా ఉసురు పోసుకున్నాడో తెలంగాణ సమాజానికి అంతా తెలుసు. ఇలా కోర్టు నుంచి ఉత్తర్వులు చేసుకొని అమాయకంగా గడ్డం పెంచుకొని ఓ నీతివంతుల లెక్క, సిన్సియర్ ఫెలో లెక్క నటిస్తే ఎవరు నమ్మడు ప్రభాకర్ రావు అనే వ్యక్తిని. నేను ప్రభుత్వాన్ని మళ్ళీ చెప్తున్నాను, మీరు ప్రభాకర్ రావు అనే వ్యక్తికి ఈ రాచ మర్యాదలు ఇచ్చిన బంద్ చేయరు ఫస్ట్. మన కోర్టు ఇద్దరు ఇచ్చినప్పుడు మన అదే కోర్టును రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు సంప్రదించలే?
ఇలా రాష్ట్ర ప్రభుత్వము ఎందుకు పిటిషన్ వేయలే? అండర్స్టాండింగ్, లోపాయకర ఒప్పందం.
కానీ ప్రభాకర్ రావు ఏమంటాడంటే నా ఎక్స్టెన్షన్ కేవలం అప్పటి డీజీపీ మాత్రమే, ఆ నాయకులతో మాకు సంబంధం లేదని చెప్పి చెప్తాను.
ఈ అందరూ అమాయకులే. ఇప్పుడు నోట్లు పెడితే ఏం చేయాలని ప్రభాకర్ రావు. అందరు నాశనం చేసిందే ప్రభాకర్ రావు. ఎవరు తెలుసు? మీకు తెలుసు, మాకు తెలుసు. 100 సార్లు అయిపోయి నేను సీఎం ఆఫీస్లో ప్రభాకర్ రావు మొత్తం సర్వనాశనం చేస్తున్నా అని చెప్పి ప్రభాకర్ రావు డ్యూటీలో ఉన్నప్పుడే నేనే చెప్పిన. ఇవాళ అంతెందుకు, ఈ దొంగ పేపర్ లీకేజ్ అని చెప్పి, నన్ను అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చిన పోలీస్ ఆఫీసర్ ఎంత మూర్ఖత్వం అంటే, నేను ఇంటికి వచ్చి నా డ్రెస్ మార్చుకున్న తర్వాత నైట్ డ్రెస్ వేసుకొని బయటకు వచ్చిన తర్వాత అప్పటిదాకా పోలీసు వాళ్ళు ఏమన్నా, నేను హైదరాబాద్ నుంచి కరీంనగర్ మా అత్తమ్మ 5th day ఉంటే నేను వచ్చిన తర్వాత నేను డ్రెస్ వేసుకొని వచ్చినా ఏమనలే. అప్పటిదాకా పోలీసు వాళ్ళు నాతో ఉన్నారు. నేను ఇంట్లోకి పోయి డ్రెస్ మార్చుకొని వచ్చిన తర్వాత నా దగ్గర ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడు, ఫోన్ చేసి, సార్ నైట్ డ్రెస్ వేసుకున్నారు సార్ పట్టుకపోన్నాడు. ఈ పోలీస్ ఆఫీసర్ ఇంకో పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడు? సార్ ప్రభాకర్ సార్ మాట్లాడినారు సార్, ప్రభాకర్ సార్ అరెస్ట్ ఏమన్నారు సార్ అని ఈ పోలీస్ ఆఫీసరు ఇక్కడ పోలీస్ ఆఫీసర్ మాట్లాడుకుంటే నేనైనా సార్ నేనైనా అంటే నైట్ డ్రెస్ మీద bandi sanjay ని గుంజుకపోవాలి, నైట్ డ్రెస్ మీద bandi sanjay ని అరెస్ట్ చేసి మొత్తం దింపాలి. ఇది ఎవరు కుట్ర? ప్రభాకర్ ఆదేశాల మధ్య జరిగిన కుట్ర.
సంజయ్ గారు, ఇప్పుడు షర్మిల ఫోన్ ట్యాప్ అయింది కదా, కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందనే అనుమానాలు వస్తున్నాయి, దీన్ని మీరేమంటారు?
అరే నేను సొంత బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఫోన్లు కూడా కేసీఆర్ అనేది ఆయనకు అనుమానాలు ఎక్కువ. కేసీఆర్ అనుమానం పుట్టినాకనే కేసీఆర్ పుట్టాడు.
మీ ట్యాపింగ్ విషయంలో, మీ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రధానంగా అంటే ఎవరిది, అంటే మీకు ఎప్పుడు ఈ అనుమానం వచ్చింది, తర్వాత ఎవరెవరి ఫోన్ ట్యాప్ అయింది?
ఇప్పుడు ఫోన్ ట్యాప్ అయిన విషయం అందరికీ తెలుసు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం రోజు ఎవరన్నా మామూలు కాలు మీరు మాట్లాడుకున్నారా? మామూలు కాలు మీ మీడియా మిత్రులు అన్నా మామూలు మీ మీడియా యాజమాన్యం మామూలు కాలు మాట్లాడుకుంటారా? అయితే వాట్సాప్, అయితే సిగ్నల్, అయితే ఫేస్ టైం, అంతే తప్ప మీరు వేరే మాట్లాడుకున్నారా? ఎవరు మాట్లాడుకోలేదు. ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. కేసీఆర్ ప్రభుత్వంలో ఫోన్ మాట్లాడుకోవాలంటే భయం. మీరు మాట్లాడుకోండి చెప్పండి, మీ కెమెరామెన్ మాట్లాడుకుంటారా? భార్యతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, కొడుకుతో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, ఇంకెవరు ఆఫీసర్తో మాట్లాడాలన్నా ఫేస్ టైమే, లేకుంటే సిగ్నల్, లేకుంటే వాట్సాప్ కాల్. ఆ వాట్సాప్ కాల్ కూడా ట్యాప్ చేసినాడు. బట్ ఇంత మూర్ఖత్వం జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కేసీఆర్ కొడుకు ఎందుకు నోటీస్ ఇస్తలేదు? రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఎందుకు నోటీస్ ఇస్తలేదు? ప్రభాకర్ రావు అనే వ్యక్తికి రాచ మర్యాద లేనిది, దీనికి అంతటి కారణము వీళ్ళే. వీళ్ళని కాపాడే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. మాకు నోటీస్ చేయడం కాదు, మమ్మల్ని ఈ ఎవిడెన్స్ కోసమో స్టేట్మెంట్ కోసం పిలవడం కాదు. మేము ఎక్కడికైనా వస్తాం, మేము 100% వస్తాం. మేము రెండు మార్గం తీసుకోవద్దా తీసుకోపోండి. కేసీఆర్ అనే వ్యక్తి కేసీఆర్ కుటుంబము తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు.
మీకు ట్యాపింగ్
కాళేశ్వరం విషయంలో సర్వనాశనం చేసిర్రు. తెలంగాణ రాష్ట్రాన్ని 1,00,000 కోట్లు పెట్టి ఆదాయాన్ని దెబ్బ కొట్టిర్రు. ఫోన్ ట్యాపింగ్ చేసి ఇట్లా ప్రజల యొక్క, సామాన్య ప్రజల యొక్క ఆయనే అన్నాడు.
అని చెప్పేసి కేటీఆర్.
ఆయన ఏమన్నాడు అంతకుముందు? ఏదో కొంతమంది చేస్తాం కావచ్చు అన్నాడు. మరి అప్పుడు ఎక్కడ ఎత్తులు పెట్టావా? ఆయన అన్నాడు కదా, అందరు ఏదో కొంతమంది చేస్తాను ఆయన ఒప్పుకున్నాడు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే, ప్రభాకర్ రావు అనే వ్యక్తి అమెరికా నుంచి ఇండియాకి వచ్చినప్పుడు కేసీఆర్ కొడుకు అమెరికాకి ఎందుకు పోయిండు? ప్రభాకర్ రావు అనే వ్యక్తి ఇండియాకి వచ్చే ముందు కేసీఆర్ కొడుకు అమెరికాకు ఎందుకు పోయిండు? ఇద్దరి మధ్య ఏం జరిగింది? అమెరికాలో ఏం జరిగింది? ఏం కలిసి మాట్లాడుకున్నారు? ఈయన అమెరికాకు పోయినా కానీ ఆయన వచ్చేందుకు సరెండర్ అయ్యాడు.
కానీ
కానీ ఇదంతా కూడా గ్యాంబ్లింగ్ అంతే, అంతా కూడా గ్యాంబ్లింగ్.
అప్పుడు బీజేపీ బీఆర్ఎస్ కి మంచి అండర్స్టాండింగ్ ఉందని కాంగ్రెస్ మాట్లాడుతుంది.
ఏం లేదన్న, అది కాంగ్రెస్ పార్టీ అప్పుడు లేనే లేదు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎప్పుడైనా చెప్పురా? కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేయలే. ఒక రేవంత్ రెడ్డి గారిది, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒక ఐదుగురు చేసి రావచ్చు. కానీ మా అందరు చేసిండు కదా, అప్పుడు పవర్ఫుల్ మేమే. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గద్దె దించింది ఎవరు? Bharatiya Janata party. BRS party KCR కుటుంబాన్ని మెడలు వంచింది ఎవరు? భారతీయ జనతా పార్టీ. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడిది? అనుకోని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకరిద్దరు చేసింది కావచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ అందరు చేసింది.
ట్యాపింగ్ విషయంలో థర్డ్కి వెళ్ళిందంటారు విజయ్ గారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఫోన్ ట్యాపింగ్ మా మధ్య అండర్స్టాండింగ్ ఎందుకు ఉంటుంది? ఇక అండర్స్టాండింగ్ ఉంటే మాకు నోటీస్ ఎందుకు వస్తాయి ఇవాళ? మరి
బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఛాంపియన్ గా పోరాటం చేసిన మీరు థర్డ్కి వెళ్ళడానికి ట్యాపింగ్ కారణం అంటారా?
ఫోన్ ట్యాపింగ్ కారణం మా కారణాలు రకరకాల కారణాలు ఉన్నాయి.
అంటే బీజేపీ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు మీడియా సిబిఐ తోటి విచారణ చేయించుకోవచ్చు కదా.
సిబిఐ విచారణ డైరెక్ట్ చేయరాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం కోరాలి, రాష్ట్ర ప్రభుత్వం కోరాలి. అయితే కోర్టు ఆదేశాలు ఇవ్వాలి. అట్లా సిబిఐ డైరెక్ట్ ఆదేశాలు గిరిసేపు ఎందుకుంటే ఎప్పుడో గుంజుకోపోదు. ఈ ప్రభాకర్ గీ రాచమర్యాలి గల్లబట్టి గుంజుకోపోదు ఇప్పటికి. ప్రభాకర్ గుంజుకోదు, కేసీఆర్ కుటుంబానికి గల్లబట్టి గుంజుకోపోదు ఇప్పటికే. గీత రాచమర్యాలు సమయం మేమేమన్నా
మీకు సిట్ నుంచి అంటే నోటీసులు కానీ ఏమైనా కాల్స్ వచ్చాయా?
ఫోన్ కాల్ వచ్చింది, విచారణకు సహకరిస్తా అని చెప్పిన వాళ్ళే విచారణకు వస్తున్నారు, మేము సిద్ధమని చెప్పి. ధన్యవాదాలు.
మీరు వెళ్తారా?